Hi everyone, welcome back. మీ జన్మదినం పదకొండా అంటే మీరు పదకొండవ తేదీన జన్మించారా? అయితే మీ జీవితం మీ లక్షణాలు ఇలాగే ఉంటే మీరు మా వీడియో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you so much. ఇక మనం పదకొండవ తేదీన జన్మించిన వారి యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. ఈ సంఖ్య న్యూమరాలజీలో మాస్టర్ నెంబర్. వీరు గొప్ప ఆధ్యాత్మికత, దైవభక్తి, మత విశ్వాసాలు కలిగి ఉంటారు. అలాగే ఇతరులను ఆదర్శంగా ఉంటారు. నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. జీవితంలో ఎప్పుడు లక్ష్య సాధన వైపే పయనిస్తూ ఉంటారు. వీరి మనసు తార్కికంగా కంటే అసాధారణంగా స్పందించి ఇంట్యూషన్తో సమస్యలకు పరిష్కారం పొందుతారు. వీరు ఆధ్యాత్మిక అతీంద్రియ శాస్త్రాలు, జ్యోతిష్యం, వేదం, మంత్రశాస్త్రం, వైద్యం వంటి వాటిలో నైపుణ్యం కలిగి ఉంటారు. వీరి శక్తియుక్తులను సంఘ శ్రేయస్సు కోసం వినియోగిస్తారు. ఆదర్శమూర్తిగా ఉంటారు. వీరు ఆహార నియమాలు పాటించాలి. ముఖ్యంగా కొవ్వు పదార్థాలు, చక్కెర తగ్గించి ఖనిజ లవణాలు ఎక్కువగా తీసుకుంటే నరాల వ్యాధులు రాకుండా ఉంటాయి. ఆత్మన్యూన్యత భావం ఉంటుంది. ఏ పని చేసినా అందులో కొత్తదనం కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మీ జన్మదినం పదకొండో తేదీ అయితే మా వీడియోలో తెలిపినట్టుగానే మీ లక్షణాలు ఉంటే మా వీడియో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.